అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. kcr ఏలువడిలా ఎట్లుండే? ఆడపిల్లల దిక్కు చూడాలనంటే కనుగుడ్లు వీకేస్తారన్నట్టు బుగులుంటుండే. ఆడోళ్ళను చెరవట్టే కీచకులకు పట్టిన గతి చూసి దేశమంతా పొగడ్తల్లా ముంచింది. అగో బెంగాల్లా డాక్టర్ను చెప్పరాని తీర్ల ఖరాబు చేసిన ఫాల్తు వాళ్ళకు కూడా గదే శిక్ష చేయాలనని ఢిల్లీలో డాక్టర్ కోర్సు చేస్తున్నోళ్ళంతా డిమాండ్ చేస్తుండ్రు. ఎన్ని చట్టాలు తెచ్చినా దేశంలో నిత్యం ఏడో జాగల ఆడపిల్లలను చెరవట్టేటోళ్ళు అయితే తగ్గుతలేరు. పసిగుడ్లోళ్ళ కానుంచెలి పండు ముసలోళ్ళ దాకా ఎవ్వరు నిడిచిపెడతలేరు. పేరుకు పెద్ద దేశం గాని ఆడోళ్ళను చెరవట్టిన బిర్యానీలు తినబెట్టే దేశంగా మారింది. బలమైన చట్టాలను చేసినామని చెప్తుర్రు, కానీ గిసొంటి కేసుల్లా చిక్కునోళ్ళు కూడా 3 నెలలు తిరగక ముందే బయటకు వస్తుండ్రు. అందుకే దేశంలో ఆడపిల్లల దిక్కు చూడాలంటే వాని ప్రాణమే పోతుందన్న భయం పుట్టే చట్టాలు ఉండాలి. మిడిల్ ఈస్ట్ దేశాల లెక్క నడి రోడ్డు మీద ఉరితీసే చట్టం తేవాలి. అప్పుడే గాని ఈ మృగాళ్ళ ఆగడాలు ఆగాయి. ఆడోళ్ళ దిక్కు చూడాలంటేనే ఎన్నులు అణుకుపుట్టాలే. కానీ సర్కారులు అసొంటి దిశగా ఆలోచిస్తలేవు. ఇసొంటి దారుణాలు జరిగితే రాజకీయ రంగుబుల్మి రాజకీయం పబ్బం గడుపుతారు గాని బాధితులకు న్యాయం చేస్తట్టు ఏ నాయకుడు ఆలోచన చేస్తలేడు. తెలంగాణలో ఇదే తీర్ల డాక్టర్ చదువుతున్న దిశ మీద నలుగురు బట్టేవాసిగాలు చెప్పరాని తీర్ల ఘోరం చేస్తే తెల్లారకల్లా వాళ్ళ గతి ఏమైందో దేశమంతా చూసింది. తెలంగాణ సర్కార్ను మెచ్చుకుంది. అదే తీర్ల బట్టవాజిగాళ్లకు బుద్ధి చెప్తేనే తొవ్వకొస్తారు. లేదంటే ఈ దేశంలో ఎన్ని దారుణాలు చేసినా ఈజీగా బయటపడొచ్చన్న భరోసా బట్టవాజిగాళ్లకు బాగా పెరిగింది. ఆడపిల్లలను చూస్తేనే కనుగుడ్లు వీకి గోళీలు ఆడతారనే భయం పుట్టాలి. ఆధారాలతో సహా దొరికిన నిందితునికి గొర్ర గొర్ర గుంజుకుంట పోయి నరకం చూపెట్టి పానం తీయాలి. ఆ బాధితులు ఎంత బాధపడ్డారో అంతకంటే ఎక్కువ వానికి నరకం చూపెట్టాలని నిరసన చేస్తున్నోళ్ళంతా నిప్పులు కక్కుతారు. కానీ మన దేశంలో గసొంటి సాధ్యమైతే ప్రతీది రాజకీయాలకు ముడిపెట్టే మన దేశంలో రేపిస్టులకు కూడా రాజయోగమే దక్కుతుందని ఎన్నో ముచ్చట్లల్లో ప్రూవ్ అయితేనే ఉన్నది.